హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 329. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇక ఆ రోజు శ్రావణి శౌర్య దగ్గరే పడుకున్నాడు ధీరాబాబు. ఉదయం మళ్ళీ లేచి ఏడ్చేసరికి ఇక అప్పుడు పాలకే అని చెప్పి శ్రావణి చిన్నోడిని ఎత్తుకొని వేద వాళ్ళ రూమ్కి వెళ్ళి అక్క అని పిలుస్తూ డోర్ తట్టింది. వేద కన్నా ముందే రుద్ర లేచి షర్టు వేసుకొని డోర్ ఓపెన్ చేశాడు. ఆకలవుతున్నట్టుంది బావా, నైటే లేచాడు కానీ మళ్ళీ పడుకున్నాడు, ఇప్పుడు ఆకలి కాగట్లేదు అని చెప్పి ధీరాబాబుని శ్రావణి బావగారికి ఇవ్వడంతో అలాగేరా అని చెప్పి బాబుని తీసుకున్నాక శ్రావణి కిందికి వెళ్ళిపోయింది. రుద్ర కొడుకుని ఎత్తుకొని ఏంట్రా నైట్ అంతా పాలు తాగకుండా ఎలా ఉన్నావు, ఆకలి వేయలేదా నీకు అని వాడితో మాట్లాడుతూ ఉంటే వాడికి ఇప్పుడు ఆకలి తప్ప ఏమీ తెలియట్లేదు. కాబట్టి వాడు ఏడుపు రాగం అంతకంతకు ఎక్కువ అవుతూ ఉంటే నిద్రలో కొడుకు ఏడుపు వినిపించి సడన్గా వేద లేచి కూర్చొని కొడుకుని చూస్తూ ఉంది. ఆకలవుతున్నట్టుందే, నైట్ కూడా పాలు తాగలేదు కదా, త్వరగా ఇవ్వు, నీ కొడుకు కూడా నీలాగే వాడికి ఏది వచ్చినా ఆపుకోలేడు, త్వరగా వెంటనే ఆకలి తీరిపోవాలి, ఆకలి వేసిందంటే నీ కొడుక్కి అని కొడుకుని వేద ఒడిలో వేయడంతో వెంటనే వాడు స్పీడుగా పాలు తాగడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ చప్పుడు చేస్తూ అది రుద్రబాబుకి వినిపించి భలే నవ్వొచ్చేసి సైలెంట్గా తాగొచ్చు కదరా, నువ్వు ఆకలి మీదే ఉన్నావని మాకు తెలుసు ఆల్రెడీ, మళ్ళీ ఇలా చేసి నీకు ఆకలిగా ఉంది అని చెప్పాలా ఏంటి అని నవ్వుతూ ఉంటే ఓరగా కళ్ళు తిప్పి వాళ్ళ డాడీని చూస్తూ వాడి పని వాడు చేసుకుంటూ ఉంటే వాడు అలా సౌండ్ చేస్తూ పాలు తాగుతూ ఉంటే మనోడు వాడి ఫేస్ మాత్రమే పడేలా వీడియో తీసుకుంటూ ఉంటాడు రుద్ర. ఇక అరగంట పాటు పాలు తాగి అప్పుడు కడుపు నిండాక మూతి చుట్టూ పాలంతా పూసుకొని వాడి పెదాల నుండి పాలు కారుతూ ఉంటే అప్పుడు వాళ్ళ అమ్మని వదిలేసి నోరు తెరుచుకొని వాడి రెండు కాళ్ళని చేతులతో పట్టుకుంటూ వాళ్ళ డాడీని చూసి నవ్వుతూ ఉంటే రుద్ర వాడి వేషాలకి నవ్వుతూ అచ్చం మీ మమ్మీ పోలికలే అని అర్థమవుతుందిలే నీ వేషాలు చూస్తే అని కర్చీఫ్ తీసి వాడి మూతి చుట్టూ ఉన్న పాలంతా నీట్గా తుడిచేసి వాడి పెదాల మీద ముద్దు పెట్టుకుంటూ బ్యాడ్ బాయ్రా నువ్వు, మొత్తం పాల స్మెల్ వస్తున్నావు అని వాడి బుగ్గలు ముద్దాడుతూ ఉంటే వాళ్ళ డాడీ మీసం గుచ్చుకున్నప్పుడల్లా మొహమంతా ఒక రకంగా పెట్టుకుంటాడు ధీరాబాబు.
తండ్రి కొడుకుల ఆటలు చూస్తూ ఆఫీస్కి వెళ్ళవా బావా అని అడిగింది వేద బెడ్ మీద నుండి లేచి జుట్టు ముడిపెట్టుకుంటూ. ఇవాళ వెళ్ళనే అని రుద్ర చెప్పడంతో, అయితే వాడిని చూస్తూ ఉండు, నేను ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూమ్లోకి వెళ్ళింది వేద. కొడుకుని ఇన్ని రోజులు మిస్ అయ్యాడు కదా, అందుకే రుద్రబాబు ఇవాళ ఆఫీస్కి వెళ్ళట్లేదు. ఆ రోజంతా కూడా కొడుకుతోనే టైం స్పెండ్ చేయాలి అని చెప్పి. వేద ఫ్రెష్ అయ్యి చక్కగా చీర కట్టుకొని రావడంతో తండ్రి కొడుకుల ఆటలు ఇంకా ఆగలేదు. నేను చూస్తాను బావా వాడిని, నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు, జిమ్కి వెళ్ళవా అని తన తలకి ఉన్న టవల్ తీసేసి టవల్ బాల్కనీలో ఆరేసి వచ్చి మిర్రర్లో చూసుకుంటూ ఉంటే కొడుకుకి రెండు వైపులా పిల్లోస్ పెట్టి రుద్రబాబు చక్కగా వేద వెనక్కి వెళ్ళి ఆమెని హత్తుకొని ఆమె మెడవంపున గాఢంగా స్మెల్ పీల్చుతూ పొద్దు పొద్దున్నే ఇంత మూడ్ తెప్పిస్తే ఎలానే అని అడిగాడు ఆమె వెన్ను మీద అతడి మీసాలతో రాస్తూ. మూడు లేదు నాలుగు లేదు, ముందు వెళ్ళి స్నానం చేయిపో బావా, ఆకలవుతుంది, కిందికి వెళ్ళి టిఫిన్ చేయాలి, నువ్వు వస్తే ఇద్దరం వెళ్దాం అని చెప్పింది వేద బొట్టు పెట్టుకుంటూ. నాకు కూడా ఆకలవుతుందే, నాకు కూడా నిన్ను తినేయాలి అనిపిస్తుంది అని చక్కగా ఆమె భుజం మీద పంటిఘాటు ఇచ్చేసరికి వేద కెవ్వుమని అరిచింది. అంతే, తల్లి అరుపు వినిపించడంతో మనోడు అటూ ఇటూ చూస్తూ బోర్లా పడడానికి ట్రై చేస్తూ ఉంటాడు ధీరాబాబు వాళ్ళ మమ్మీ డాడీ ఎక్కడున్నారు అని వెతుక్కుంటూ. ఒసేయ్ ఎందుకే ఇప్పుడేం చేశాను అని అరుస్తున్నావే, అదిగో నీ కొడుకు చూడు ఎలా చూస్తున్నాడో అని వేదని ముందుకు తిప్పి ధీరాబాబుని చూస్తూ ఉంటే వాళ్ళ మమ్మీని డాడీని దగ్గరగా చూసి వాడు ఇంకా నవ్వుతూ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏంట్రా ఈ బెడ్ దిగేస్తావా ఏంటి అని వేదని వదిలేసి రుద్రబాబు పిల్లో పైకి పాకడానికి ప్రయత్నిస్తున్న కొడుకుని ఎత్తుకొని ఇప్పుడే పరిగెత్తేలాగా ఉన్నావు కదరా నువ్వు అని కొడుకుతో కాసేపు ఆడి ఆ తర్వాత కొడుకుని వేద చేతుల్లో పెట్టి మీరు పదండి కిందికి, ఆకలవుతుందన్నావు కదా తిను, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని రుద్ర వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చే వరకు కూడా భార్య కొడుకు అక్కడే కనిపించడంతో ఏమైంది, నేను మిమ్మల్ని కిందికి వెళ్ళమని చెప్పాను కదా అన్నాడు రుద్ర. ఇద్దరం కలిసే వెళ్దామని ఆగానులే బావా రా అని ఇక ఇద్దరూ కలిసి కిందికి వెళ్ళారు. ఆల్రెడీ మనోహర్ గారు, చరణ్, శౌర్య ఆఫీస్కి వెళ్ళిపోయారు.
ఇక భూమి వచ్చి అల్లుడిని ఎత్తుకొని, లేచావా బంగారు కొండ, నీకోసమే చూస్తున్నాను నేను అని శ్రావణి భూమి చిన్నోడిని ఆడించే పనిలో పడితే వేద రుద్రకి టిఫిన్ వడ్డించి తను కూడా కూర్చొని తింటూ ఉంటుంది. మీనాక్షి గారు కూడా కొడుకు దగ్గరికి వచ్చి కూర్చొని, అయిపోయాయా నాన్న నీ పనులు, మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళేది లేదా అని అడిగారు. ఇంకా లేవమ్మా, ఆల్రెడీ కంప్లీట్ చేసే వచ్చాను అని చెప్పాడు. మంచిది, లేకపోతే నీ మరదలు ఏడుపు మొహాన్ని చూడలేకపోయేదాన్ని అని మీనాక్షి గారు నవ్వుతూ ఉంటే అత్తకు విలన్ లుక్స్ ఇస్తుంది వేద. మరి వాడెక్కడికైనా బయటికి వెళ్తే ఇల్లంతా సముద్రం చేసేదానివి ఇప్పటికే ఏడ్చి. అందుకే అడుగుతున్నానులే. పైగా భూమి పెళ్ళి కూడా ఉంది కదా, మరి ఇంకా ఏమైనా పనులు పెట్టుకున్నావా అని అడుగుతున్నాను అన్నారు మీనాక్షి గారు. లేదమ్మా, భూమి పెళ్ళుందని మిగిలిన వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని వచ్చాను. ఏదైనా అర్జెంట్ అంటే డాడీని కానీ వేరే వాళ్ళని కానీ పంపిస్తానులే, నువ్వు కంగారు పడకు. నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అని చెప్పాడు రుద్ర. అదే నాన్న, మీ చెల్లి పెళ్ళికి కూడా దగ్గర పడుతున్నాయి కదా రోజులు అన్నారు మీనాక్షి గారు. అమ్మా, ఇంకా 2 నెలల టైం ఉంది, మర్చిపోయావా? రోజులు అంటావేంటి నువ్వు అన్నాడు రుద్ర టిఫిన్ చేస్తూ. అది కాదు నాన్న, 2 నెలలంటే కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతాయి. ఎన్ని రోజులు అంటావేంటి? అయినా పెళ్ళికి ఎన్ని పనులు చేసినా ఇంకా పనులు మిగిలిపోతూనే ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుండే పనులు స్టార్ట్ చేయండి. మనకి కావాల్సినవన్నీ మన ఇంటి అమ్మాయి పెళ్ళి కాబట్టి అన్నీ కూడా చాలా గ్రాండ్గా జరగాలి. అమ్మాయికి పెట్టే నగలు దగ్గరుండి చేయించాలి. ఇప్పటి వరకు ఎవ్వరూ పెట్టుకొని డిజైన్ అయి ఉండాలి. అవన్నీ నువ్వే జాగ్రత్తగా చూసుకో. అలాగే భూమికి దేవాకి బట్టలు కూడా అని మీనాక్షి గారు ఆవిడ లిస్టు మొత్తం చదువుతూ ఉంటారు. రుద్ర ఓపికగా వింటూ ఉన్నాడు వాళ్ళ అమ్మ చెప్పేవన్నీ. ఇక భూమి వాళ్ళ పెద్దమ్మ చెప్పేవి వింటూ ఉంటుంది ఓవైపు అల్లుడిని ఆడిస్తూనే. వాళ్ళ అమ్మ అరగంట పాటు లిస్టు చదివాక, నువ్వు చెప్పినవన్నీ నీ కళ్ళ ముందుంటాయి. నువ్వే రోజు కావాలంటే ఆ రోజు, సరేనా? నువ్వస్సలు కంగారు పడకమ్మా పనులు అవ్వవు అని. ఎందుకు అవ్వవు? ఖచ్చితంగా నువ్వేది చెప్తే ఎలా చెప్తే అలా చేస్తాను, సరేనా అమ్మా అన్నాడు రుద్ర. నా బంగారు కొండ, నాకు తెలుసు నాన్న, ఆ చిన్న వెధవలకి చెప్తే పట్టించుకోరు, చేయరు.
నువ్వైతేనే నేను చెప్పినట్టుగా చేస్తావు. అందుకే నా పెద్ద కొడుకు బంగారం అని రుద్రకి మెటికలు విరుస్తారు మీనాక్షి గారు. మీనాక్షి గారు నవ్వుతూ ఉంటే అబ్బో అన్నట్టుగా లుక్ ఇస్తుంది వేద. ఏంటే ఆ చూపు, నా కొడుకుకి దిష్టి తగులుతుంది అన్నారు మీనాక్షి గారు. అవునులే, నీ కొడుక్కి నా దిష్టే తగిలాలి అని వేద టిఫిన్ కంప్లీట్ చేసి వెళ్ళి ఆడపడుచు దగ్గర చెల్లి దగ్గర కూర్చుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.